సరే, రామానాయుడు స్టూడియో కొంటానయ్యా, కానీ ఈ స్టూడియో నీదేనన్న గ్యారంటీ ఏంటి?
ఇదేంటిది?
సేవు పోగులు.
ఇది నీదేనని గ్యారంటీ ఏంటి?
సేవు నాదైనప్పుడు పోగులు నాయ కదా.
రామానాయుడు నా పేరైనప్పుడు స్టూడియో నాది కావాలా?
కరెక్టా?
పదా స్టూడియో చూసుకుందాం పదా. ఏ పైసలు లేక చూడదేనా బాయ్?
ఇదేంటి నీ స్టూడియో లేకెళ్తాక నువ్వు లంచొస్తున్నావేంటి?
లంచం కదా బాబు, జీతం నిన్న వంద తక్కువ ఇచ్చాను. చూసే అంత ఓపెన్ ప్లేస్, ఇదిగో డబ్బింగ్ థియేటర్, అదేమో ల్యాబ్, అవతల ఫ్లోర్ అన్నమాట. ఈ ఖాళీ ప్లేస్ లో ఎంతగా కొబ్బరి తోటలు వేసుకోవచ్చు.
ఆ గంగా బండలతో వేయచ్చు
వేసుకోవచ్చు, లేకపోతే షాపింగ్ కాంప్లెక్స్ కట్టేసుకోవచ్చు.
బాగానే ఉంది కానీ
నచ్చకపోతే వదిలే. అది వాడు చూడు.
ఎవరాళ్ళు?
ఈ స్టూడియో వాళ్ళకమ్మని వారం నుంచి తెగ ప్రాణాలు తీసేస్తున్నారయ్యా.
అమ్మో, ఏమైనా సరే ఈ స్టూడియో నేనే కొంటాను.
కొనేసుకో మరి.
ఇదిగో డబ్బులు పదివేలు తీసుకో.
ఇదిగో స్టూడియో నువ్వే కొన్నాను వాళ్ళతో చెప్పు, నేను చెప్తే ఫీల్ అవుతారు.
అలాగే.
చూసావా, ఈ హడావిలో పడి జాగింగ్ చేయడం మర్చిపోయాను.
అది చేసుకోండి చేసుకోండి.
Left right left right left.
ఇదిగో మీరు ఎంత పరిగెట్టుకు వచ్చినా ఏ లాభం లేదు.
ఏ
ఏంటి ఈ స్టూడియో నేను కొనేశాను.
ఈ స్టూడియో నువ్వు కొనేసావా?
ఏ ఊర్రా నీది?
దోవండా.
దూతాను కానీ మీ ఊరు పేరు చెప్పరా. మీ ఊరేంటి?
దోవండా.
దూతాను కానీ ఊరు పేరేంట?
దోవండా.
నువ్వు ఉండరా, నేను అడుగుతాను. అది ఇప్పుడు చెప్పండి, మీది ఏ ఊరు?
దోవండా.
దువ్వేవు కదా. అది కాదురా, నీది ఏ ఊరు?
నాది దువ్వండి.
అయ్యో
నీది ఏ ఊరు?
అయ్య బాబాయ్,
రే
ఏమున్నది?
దువ్వండా.
అయ్య బాబోయ్, చంపేస్తాను నిన్ను, చంపేస్తాను.
రే, ఊరు పేరు చెప్పండి నొప్పి నీకు చంపేస్తాడు ఇప్పుడు నేను.
ఈ కడత అయిపోయావు నువ్వు. ఏ ఊరు అనేది? ఏ ఊరు అనేది?
అయ్య బాబాయ్, యాం కొడతావా?
ఏ ఊరు? ఏ ఊరిది?
కొడతావేంటి? ఆ దువ్వండా.
ఏ ఊరిది? అయ్య బాబోయ్,
నీ ఊరు పేరు ఏదో చెప్పరా.
తణుకు పక్కన ఉంటుంది దువ్వండి.
అదవ్వా
నువ్వు దువ్వ నుంచి వచ్చావంట రామానాయుడు స్టూడియో కొనడానికి? కొనేసావా?
మొత్తం సింగిల్ పేమెంట్ లో కూడా
టోటల్గా అంతా కొనేసావురా? నీకు రన్నింగ్ రేస్ వచ్చా?
చిన్నప్పుడు పరుగు పందెంలో సభ్యులు పెట్టుకుంటూ వచ్చింది కదండి.
ఐదు ఇంకేంటి, పరిగెట్టు
యా
లేతావేట. ఆడో పెద్ద ఫ్రాడ్ ఆడు. వీడికి చార్మినారు, నాకు రవీంద్ర భారతి, నీకు రామానాయుడు స్టూడియో అమ్మేశాడు.
పరిగెట్టు పరిగెట్టరా పరిగెట్టు.
నడు నడు పరిగెత్తు, సబ్బు పెట్టి వచ్చిందా నీకు?
ఏ గంగా, ఏ గంగా, ఇదిగో ఇదిగో డబ్బు పదివేలు. పది ఇళ్లలో సంవత్సరం పొడుగునా పాచి పని చేసినా నీకింత డబ్బు దొరకదు. ఏయ్, సంపాదిస్తేనే మగాడు, డబ్బు తెస్తేనే మొగుడు అన్నావుగా, తెచ్చాను డబ్బు, డబ్బు తెచ్చాను. ఏ ముసలి, రోజు నా అప్పు తీర్చు అప్పు తీర్చు గోల పెడుతున్నావుగా, తీసా తీసా.
బ్యాడ్ లక్ అంటే ఇదే. ఆ కంటి ఆపరేషన్ కాస్త అయ్యుంటే ఈ అసలు దొంగ నోట్లో తెలిసిపోయేవి కదా. ఎరా, ఈ ఒరిజినలేనా?
హలో గోవిందరావు గారు, నమస్తే సార్. ఏంట్లో బిస్తుపోయారు? చెయ్యత్రం మోతనం కాదు, సంపాదించడం నేర్చుకొని క్లాస్ స్పీకర్గా. అందుకే తెచ్చాను. ఇదిగో ఈ డబ్బు తీసుకుని వీళ్ళందరినీ తీసుకొని గుడికి వెళ్ళిపోండి. సారీ, ఇది తీసుకుని వెళ్ళండి. మళ్ళీ సారీ, రాత్రిపూట గుడి ఉండదుగా, ఓ పని చేయండి, సెకండ్ షో సినిమా తీసుకెళ్ళిపోండి. తెల్లారి దగ్గర రావద్దు. ఎందుకు తెలుసా? నాకు మూడు వచ్చేసింది, మొగుడుగా దాని మీద హక్కు వచ్చింది. హక్కు ఏంటో చూస్తున్నావు, తీసుకెళ్ళు.
మాయా, మీరెక్కడికి వెళ్ళక్కర్లేదు. ఇంత డబ్బు నీకెక్కడి నుంచి వచ్చింది?
మొగాళ్ళ సంపాదించుకొచ్చాను.
ఏ దరిద్ర పనిచేసి సంపాదించుకొచ్చావు?
దరిద్రంగా కాదు, దర్జాగా నువ్వు అడిగిన డబ్బు పట్టుకొచ్చాను.
పట్టుకొచ్చావా, కొట్టుకొచ్చావా?
ఏంటే అనుమానిస్తున్నావా?
అవును, నువ్వు వంద రూపాయలు తెచ్చుంటే అనుమానించేదాన్ని కాదు, బస్టాండ్లో మూటలు మోసి తెచ్చుంటావని ఆనందించేదాన్ని. నువ్వు యాభై రూపాయలు తెచ్చుంటే కష్టపడి ఏ రిక్షాయో తొక్కి తెచ్చుంటావనుకునేదాన్ని. కనీసం ఐదు రూపాయలు తెచ్చుంటే అడుక్కు తెచ్చుంటావనుకునేదాన్ని.
ఏయ్!
అడ్డదారిలో సంపాదించడం కాదురా, కష్టపడి ఐదు రూపాయలు సంపాదించు. అప్పుడు నేనే నేనే మావయ్య గారిని, అత్తయ్య గారిని, తాతయ్య గారిని అందరినీ గుడికి పంపించేసి నీ పక్కలోకి వస్తాను.
నాన్నా, ఏం నాన్నా, రాత్రి జరిగింది తలుచుకుని బాధపడుతున్నావా?
నా గురించి కాదమ్మా నా బాధంతా, గంగ గురించి.
మీరందరూ ఉండగా నాకేం బాధ మావయ్య?
ఇలాంటి కొడుకుని కన్నందుకు సిగ్గుపడుతున్నానమ్మా.
మీరేం చేస్తారు మావయ్య?
కష్టంలో సుఖం అవుతాడనుకున్నాను, కానీ ఇలా రోజు రోజుకి వాళ్ళ ఫ్రస్ట్రేషన్ ముదిరి పర్వర్టెడ్గా తయారయ్యాడు. చెయ్యెత్తి కొట్టను లేను, నోరెత్తి తిట్టను లేను.
గురుగారు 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 గురుగారు,
ఏమైందిరా?
మన జీకేని పోలీసులు అరెస్ట్ చేశారండి.
దేనికి?
షాపులో దొంగతనం చేశాడంట.
ఏమండి?
అలవాట్లేని పని కదా, పట్టుబడ్డాడు. రెండోసారి దొరకళ్లే భాగ్యం.
దరిద్రుడు ఆ చేసే దొంగతనం ఏదో ఏ బ్యాంకులోనే చేర్చావచ్చుగా, లక్షలు దక్కేవి.
చదువుకోండి. రండి గురుగారు, ఒకసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళొద్దాం.
విడిపించుకునే శక్తి లేదు, విడిపించుకోవాలనే ఆసక్తి లేదురా.
అదేంటండి అలా అంటారు? వాడు మన కొడుకండి.
నేను మమకారం లేక వెళ్ళను అంటలేదు భాగ్యం. ఇప్పుడు స్టేషన్కి వెళ్తే డబ్బు కట్టి వాడిని విడిపించుకోవడానికి వెళ్ళాలి, లేదా కడుపు మంటతో వాడిని కాల్చి చంపేయడానికి వెళ్ళాలి. మొదటిది డబ్బు ఉన్నవాడు చేస్తాడు, రెండోది ఏ డబ్బు లేని పేదవాడు చేస్తాడు. నేను మధ్యతరగతి వాడిని, ఏది చేయలేను.
నీకు గుర్తుందా భాగ్యం, చిన్నప్పుడు వాడి డబ్బాలో చిల్లర డబ్బులు తీస్తే రోజంతా వాడిని గదిలో పెట్టి తిండి పెట్టలేదు. ఇది అంతే. కాదని ఎవరి కాళ్ళలో పట్టుకుని బతిమాలి బయటకు తీసుకొస్తే వాడికి ఇదే అలవాటు అయిపోతుంది. అప్పుడు వాడు మనకి ఈ మాత్రం కొడుగ్గా కూడా మిగలడు.
అమ్మ గంగా,
ఎసట్లో ఓ గ్లాసుడు బియ్యం తగ్గించి పెడతానత్తయ్య.
ప్రియమైన నాకు పరమ అసహ్యమైన కన్న తండ్రికి స్వాగతం, సుస్వాగతం. జైల్లో ఉన్న కొడుకు మొహం చూడనని ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని జైలుకొచ్చావు? తండ్రిగా నీ కొడుకు చిన్న కోరికలు కూడా తీర్చలేకపోయావు. కొడుగ్గా నీ తండ్రి కంటి ఆపరేషన్ చేయించలేకపోయావు. పెళ్ళానికి రెండు పూట్లు రెండు పూట్లు తిండి సరిగ్గా పెట్టించలేకపోయావు. చిన్నదాన్ని చదువు మనిపించావు, రెండో దాన్ని గాలికి వదిలేశావు, పెద్దదాన్ని విధవరాలు చేశావు. నువ్వు తండ్రివి కాదు, కొడుకు కాదు, అసలు నువ్వు మనిషివే కాదు. కొడుకు తిరగబడి మాట్లాడుతున్నా ఒక్క మాట కూడా మాట్లాడలే.
నువ్వు అమ్మ కడుపులో ఉండగానే తిరగబడ్డావురా. అప్పుడు అది కోలుకోవడానికి రెండేళ్లు పట్టింది. మళ్ళీ ఇన్నేళ్లకి ఇప్పుడు నా మీద తిరగబడ్డావు. ఇంకా నేనేం కోలుకుంటాను రా.
ఏమండి, ఏమిటండి దారుణం? దీర్ఘ సుమంగళి భవాని దీవించవలసిన చేతులతో దాన్ని పసుపు కుంకాలకి దూరం చేశారు. రేపదొచ్చి నాన్న నా భర్త ఏడి అని అడిగితే ఏం సమాధానం చెప్తారండి? ఏం సమాధానం చెప్తారండి?
అమ్మా, ఏంటి నాన్న అలా చూస్తున్నారు? నేను మీ కూతురు ధనలక్ష్మిని.
ఏంటమ్మా ఇది?
మీరే చెప్పారు కదా నాన్న, మిమ్మల్ని చూడాలనిపిస్తే పుణ్యస్త్రీగా రమ్మని. వాడు బ్రతుకున్నప్పుడు వెధవని చెప్పడానికి విధవనయ్యాను. వాడు చచ్చాక పునీతనయ్యానని చెప్పడానికి పుణ్యస్త్రీగా వచ్చాను నాన్న. నాన్న, యాక్సిడెంట్లుగా నీచుని నా మొగుణ్ణి చేసి తప్పు చేశారు. ఇప్పుడు యాక్సిడెంట్ చేసి ఎంతో మంది ఆడవాళ్ల ఉసిరు పోసుకున్నవాడి ఊపిరి తీసి నాకు నాలాంటి మరెందరికో ఊపిరి పోసి తండ్రిగా మీ బాధ్యత తీర్చుకున్నారు నాన్న.
మీరు చేసిన ఈ మంచి పనికి జీవితాంతం రుణపడి ఉంటాను.
అమ్మా,
నా గురించి మీరు ఇంకేం బెంగపడకండి. మీ దగ్గరకు వస్తానని భయపడకండి. నాకు చదువు చెప్పారు, సంస్కారం నేర్పారు. ఇక మీ మీద ఆధారపడను. నా నుంచి ఇక మీకు ఉత్తరాలు రావు, మనీ ఆర్డర్లే వస్తాయి. వస్తాను, వస్తానమ్మా, వస్తాను, వస్తాను గాయత్రి.
దీంతో కలిపి మొత్తం యాభై ఆరు.
ఇస్తానులేవయ్యా, మంచి పార్టీ రాగానే హైటెక్ సిటీ అమ్మేసి.
Hey what you say? Hitech City అమ్మేస్తున్నారా? ఎంత? How much? Tell me.
Shop. ఎవరు బాబు నువ్వు?
My name is Swathi Mutyam.
Face చూడగానే తెలిసిపోతుందిలే.
యా, పెద్దాపురం.
ఎవరు బాబు మంది? బిజినెస్ పని మీద వచ్చావా?
నో, హైదరాబాద్ సిటీలో ఏదైనా ప్రాపర్టీ కొందామని వచ్చాను.
<laughs> ఏం కొంటావు?
మా ఆవిడ చీరలు ఆరబెట్టుకోవడానికి చార్మినార్ కొనబెట్టుకుంది.
ఏంటి చార్మినారా? చార్మినార్ ఎలా కొంటావు నువ్వు? మొన్న అమ్మేత్తని ఏంటే?
ఓ షేట్. పోనీ మా ఆవిడ ఒడియాలు అప్పడాలు ఎండబెట్టుకోవడానికి ఏదైనా స్థలం కొనమంది. రవీంద్ర భారతి ఖాళీగా ఉందా?
రవీంద్ర భారత అదే కొన్నావు నువ్వు, అది నాకేమిస్తాని.
నీకమిశాడా? ఓ మళ్ళీ షేట్. పోనీ మా ఆవిడకి షూటింగ్ అంటే ఇష్టం, రామానాయుడు స్టూడియో ఖాళీగా ఉందా?
ఖాళీగా ఉంటే కొంటావా? నేను కొన్నాక మళ్ళీ నువ్వు కొంటావా? కొను, ఏమాత్రం కొంటావా కొను. అయిపోద్ది.
ఓహో, పోనీ నాకు అమ్మడానికి ఏమున్నా నీ దగ్గర?
ఆ ఉందండి, ఆ బిర్లా టెంపుల్ అమ్ముతాడు, కొనుక్కోండి.
ఏరా
లేకపోతే పని చేయండి, అసెంబ్లీ అమ్మేస్తాడు.
ఏరా
లేకపోతే గోల్కొండ అమ్మేస్తాడు.
ఏరా
అదే అదే అది
చంపేస్తాను నిన్ను.
పదేళ్ళు కొట్టేస్తావా? పదేళ్ళు పదేళ్ళు.
ఎరా, వీళ్ళని ఎర్రి పప్పలా చేసేసి హైదరాబాద్ పాటలు పాటల కింద అమ్మేస్తావా? మరి ఈటీవీ రామోజీ ఫిల్మ్ సిటీ ఎందుకు వదిలేశారా?
అది
అది కూడా ఎవరికైనా అమ్మేలపావా? అమ్మేలపాయరా? పద స్టేషన్కి, పద స్టేషన్కి.
స్టేషన్ కా? రైల్వే స్టేషనా?
కాదు, police station.
Police station కా? అంటే మీరు
Constable, head constable Agni Jamadagni.
అబ్బా, ఏంటే మర్యాద లేకుండా అలా వస్తావు? ఇదే రాజకీయ నాయకుని అయితే వస్తావా? సాల్యూట్ చేసి ఏసీ సూట్ రూమ్ ఇచ్చి కంచం మంచం అరేంజ్ చేస్తావు.
ఎస్ఐ గారు కాస్త బిజీగా ఉన్నారు, వర్క్ అయిపోగానే వచ్చిస్తారులేమ్మా.
చూస్తా, లేదంటే బయటికి రాగానే రాజకీయాల్లో చేరిపోతా.
అంత ఛాన్స్ నీకు ఇవ్వనులే.
హలో బావగారు, హలో అల్లుడు. ఓ మీరంతా కూడా ఇక్కడే ఉన్నారా? ఇది సెల్లా లేదండి, మన ఇల్లులో ఉంది. నేను ఒక వీడియోకి హెల్ప్ చేసే లోపల ఇంట్లో ఇంకో వీడియో రెడీ అయిందంటగా. చూడండి బావగారు, ఈ రోజుల్లో నీతి నిజాయితీలు పనికి రావు. ఉదాహరణకి ఇండియా నీతిగా బస్సులో వెళ్ళి పాకిస్తాన్తో స్నేహం చేద్దాం అనుకుంది. కానీ పాకిస్తాన్ ఏం చేసింది? కార్గిల్ యుద్ధం చేసింది. దేశమే నీతిగా ఉంటే బాగుపడినప్పుడు ఆ దేశంలో బతుకుతున్న మనం నీతంటే ఎలా? ఇన్నాళ్ళు కలవని మన మనస్తత్వాలు ఫైనల్గా ఇలా జైల్లో కలిసాయి. కాబట్టి రేపటి నుంచి మన ముగ్గురం ఒకే రూట్లో పెడదాం, ఏమంటారు? అబ్బా, నన్ను అంటావా? నిన్ను
ఆగో, దగ్గరికి రాకు. ఈ చేతులతో సొంత అల్లుండే చంపిన వాడిని నిన్ను చంపడం పెద్ద కష్టము కాదు, శిక్షలో పెద్ద తేడాను రాదు.